హైవ్యూర్స్, వాలంటీర్లకు సంబంధించి ఏపీ గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకుంది? చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, వాలంటీర్లు మేము కంటిన్యూ చేస్తామన్నారు. అయితే ఈ వాలంటీర్లో అత్యధికంగా ఉన్నది ఎవరండి? వైసీపీ వాళ్ళు. నేను అనటం కాదు, జగన్మోహన్ రెడ్డి అన్నాడు, విజయసాయి రెడ్డి అన్నాడు, ఆనాడు ఉన్నటువంటి వైసీపీలో ఉన్న ప్రతి నాయకుడు అన్నాడు, ప్రతి మంత్రి అన్నాడు. ఏ మమ్మల్ని ఏంటి అట్టంటారు మీరని ఒక వాలంటీర్ అనలా. నేను మరలా అంటున్నా, వాళ్ళు మీరంతా వైసీపీ కార్యకర్తలు, వాలంటీర్ల వైసీపీ సైనికులు అంటున్నప్పుడు ఏంటంటే మమ్మల్ని అలా అంటారు? మేము గౌరవ వేతనం తీసుకొని సేవ చేస్తున్నటువంటి సేవకుల మండలిని ఒక్కరు కూడా మాట్లాడాల, సైలెంట్ కూడా అంటే దాని అర్థం వైసీపీని ఒప్పుకున్నట్టు వీళ్ళు కూడా. అటువంటప్పుడు టీడీపీ కానీ జనసేన వాళ్ళని ఫూలిష్గా బ్లైండ్గా ఎలా కంటిన్యూ చేస్తారు? సరే, వైసీపీ తరఫున అన్నా కానీ వీళ్ళు చేసే సర్వీస్ బాగానే ఉంది, నో డౌట్, కరోనా సమయంలో రిమైనింగ్ అప్పుడు. సో ఇప్పుడు ఏంటి, వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం కంటిన్యూ చేయాలి కదా. ఎస్, ఇక్కడే చంద్రబాబు గారు ఆయన మార్క్ ఇక్కడ చూపించబోతూ ఉన్నారు. బాగా గుర్తుంటే మీకు ఎన్నికల ప్రచారంలో ఆయన ఏం చెప్పారు గుర్తు తెచ్చుకోండి. వాలంటీర్లకి గౌరవ వేతనం పదివేలు చేస్తాం, ఈ వైసీపీలో అప్పచెప్పినట్టుగా దిక్కుమాలిన పార్టీ పనులు ఏమి అప్పచెప్పం, ప్రభుత్వం సైడ్ నుంచి చేసేవి మాత్రం మీరు చేస్తారు. అట్ the same time మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉంటూ నైపుణ్య శిక్షణ మీకు ఇస్తాం, మీరు మీ కళ నిలబడేలాగా మిమ్మల్ని మేము ఆ రకంగా తీర్చిదిద్దుతాం, మీరు నెలకి ముప్పై వేలు సంపాదించుకునేలాగా మిమ్మల్ని మేము మారుస్తాం అని చెప్పాడు. అవునా? అందులో భాగంగా ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం, నాకు వచ్చినట్టు అఫీషియల్ డేటా ప్రకారం ఏంటంటే, ఒక రకంగా ఇంకా ప్రకటించాలి కాబట్టి అన్అఫీషియల్ అన్నట్టు, వాలంటీర్ కంటిన్యూ చేస్తారు, నెలకు పదివేలు ఇస్తారు. కానీ గతంలో వైసీపీ చెప్పిన అడ్డదిడ్డమనే కాకుండా ఇంకొన్ని యాడ్ చేయొచ్చు, బట్ గౌరవప్రదంగా ఉండేలాగా. అయితే మీకు వచ్చి నచ్చినటువంటి వృ పనునో లేదన్నప్పుడు వీళ్ళు నేర్పేవి ఏమో ఉంటాయి, అవి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉన్న మూమెంట్లోనే మూడు సంవత్సరాలు మాత్రం మిమ్మల్ని ఉంచుతారు. ఆ తర్వాత మిమ్మల్ని తొలగించి మరలా వేరే వాళ్ళు అపాయింట్ చేస్తారు. నేను అనుకోవటం మేబీ ఈ మూడు సంవత్సరాల వరకు వీళ్ళని ఉంచి వీళ్ళకి స్కిల్స్ అనేది మెరుగుపడ్డాక ఆ తర్వాత వీళ్ళని తొలగించి ఒక ప్రాసెస్ టైపు, అంటే మొన్న కోర్టు కూడా ఎవరో వెళ్ళారు, ఈ వాలంటీర్లు రికమెండ్ రిజర్వేషన్ ఏం పాటించలేదండి, అసలు ఏ బేస్ మీద నియమించారని చెప్పేసి వెళ్ళున్నారు. అలా లేకుండా అన్ని లీగల్గా అన్ని కరెక్ట్గా ఉండే విధంగా ఆయన స్టెప్ తీసుకోవచ్చు, లేదంటే అసలు వాలంటీర్ల వ్యవస్థ తొలగించవచ్చు. బట్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో హ్యాపీగా ఫీల్ అవ్వండి, మీరు గౌరవంగా బ్రతకటానికి చంద్రబాబు గారు స్టెప్స్ వేయబోతున్నారు. మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, ఏది నేర్చుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారో అది మీ మైండ్లో రెడీ చేసి పెట్టుకోండి. త్వరలో గైడ్లైన్స్ రాబోతున్నాయి. ఓ రకంగా వాలంటీర్లకి ఇది శుభవార్త అన్నట్టే లెక్క.